Hi, welcome to my channel. మీలో మొక్కజొన్నలు అంటే ఎంతమందికి ఇష్టం? నేను చూడండి, స్టవ్లోనే ఇలా కాల్చుకోవచ్చు మనం నీట్గా, బాగుంటాయి. ఎవరు హైట్ ప్లీజ్, కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా స్టవ్లోనే క్లీన్ కాల్చుకోవచ్చు, బాగుంటుంది తినడానికి, చాలా టేస్ట్గా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే ఫుల్ నీట్గా కాలుతుంది. చూడండి. ఓకే, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. అలాగే నేనైతే ఇలా చాకుకి వేసుకొని కాలుస్తా ఉన్నా. సైలెంట్గా ఉన్నాను. ఇప్పుడు రెడీ, తినడం స్టార్ట్. హాయ్ చెప్పు.
హాయ్.